ముస్తాబాద్ తహసీల్దార్ కార్యాలయంలో లబ్దిదారులకు కళ్యాణలక్ష్మి చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఎంపీపీ జనగామ శరత్రావు ముఖ్య అతిథిగా హాజరై లబ్దిదారులకు చెక్కులను అందజేశారు. ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా సంక్షేమ పథకాలను కొనసాగించాలన్నారు. కళ్యాణలక్ష్మి పథకం ఆడబిడ్డ పెండ్లిళ్లకు ఎంతో అండగా ఉంటుందని అన్నారు.
గౌరవ మన నూతనంగా వచ్చిన మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో లబ్ధిదారులందరూ కూడా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జెడ్పీటీసీ పెద్దలు గుండం నరసన్న గారు అలాగనే రావడం జరిగింది. అది గౌరవ మన నూతనంగా వచ్చిన మన ఎంఆర్ఓ గారి ఆధ్వర్యంలో లబ్ధిదారులందరూ కూడా ఈ కళ్యాణ లక్ష్మి చెక్కులు పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన గౌరవ జెడ్పీటీసీ పెద్దలు గుండం నరసన్న గారు, అలాగనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రికి అప్పుడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు అనేక రకమైన అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమం కూడా చేసుకుంటూ ఒక మంచి కార్యక్రమం, ఆడపిల్ల పెళ్ళైతే ఎవరికి ఇబ్బంది కావద్దని ఒక మేనమామ లెక్క లక్ష రూపాయలు చెక్కులు రావడం జరుగుతుంది.